Praise the Lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. సిలువలో యేసుప్రభు పలికిన ఏడవ మాట ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, సిలువలో పలికిన మాటలు ధ్యానించుకుంటుండగా మేము దీనివల్ల ఏం నేర్చుకోవాలి అనే సంగతులు మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. లూకా సువార్త 23:46లో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. లూకా సువార్తికుడు రాశాడు. ఆయన డాక్టర్ కాబట్టి జనన మరణాల రికార్డ్ చేశాడు. ఇది కీర్తన 31:5లోని ప్రవచన నెరవేర్పు. యూదులు వారి రెగ్యులర్ ప్రార్థనలో కూడా ఇది ఇంక్లూడ్ చేసుకుంటారు. అంటే అందరం కూడా మన ప్రాణాన్ని, మన ఆత్మను దేవునికి అప్పచెప్పాలి అనే విషయం వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఈ ఏడవ మాట సిలువలో అది వర్డ్ ఆఫ్ కంటెంట్మెంట్, అంటే సంతృప్తికరమైన మాట. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అంటే సంతోషంగా తన ఆత్మను దేవునికి అప్పచెప్పుకుంటున్నాడు. సంతృప్తి సహితమైన మాట. రక్షకుడు తన ప్రాణం విడువకు ముందు చేసిన చివరి కార్యం ఇది. సంతృప్తి, విశ్వాసము, ఆత్మస్థైర్యము, ప్రేమతో కూడిన కార్యం. అత్యంత విలువైన తన ఆత్మను తన సొంత తండ్రికి అప్పగించాడు పదిలపరచడానికి. శరీరం నుండి వేరు గావించబడిన తన ఆత్మను ఇస్తూ ఉన్నాడు. మొదటి తెస్సలోనికయులు 5:23 ప్రకారం ఒక మనిషిలో ఆత్మ, జీవము, శరీరం అని మూడు భాగాలుంటాయి. ఆత్మకు జీవముకు తేడా ఉంది. ఇది అన్నిటికంటే పై స్థానంలో ఉంది. ఇది మనిషికి పశువులకు ఉన్న తేడా తెలుపుతుంది. పశువులకు ఆత్మ ఉండదు కదా. ఆత్మ ద్వారానే మానవునికి దేవునితో సంబంధం కలుగుతుంది. అంతరంగంలో జీవాత్మను సృజించు యెహోవా అని జెకర్యా 12:1లో దేవుణ్ణి సంబోధిస్తున్నాడు ప్రవక్త. ప్రసంగి 12:7లో ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని చెప్పబడింది. యేసు ప్రభు తన ఆత్మను తండ్రికి అప్పగించుట అన్నది ప్రతి విశ్వాసికి మాదిరిగా ఉండాలి. ఈ మాటలు గొప్ప శబ్దంతో కేక వేసి చెప్పినట్లుగా చూస్తున్నాం. అందరూ వినాలని, తనను ఎగతాళి చేసిన వారికి కనువిప్పు కలగాలని, తండ్రి తన్ను వదిలేశాడని తీర్పు తీర్చిన తండ్రికి తాను ఇంకా ఇష్టడుగా ఉండుట చేతనే ధైర్యంగా తన ఆత్మను తండ్రికి అప్పగించగలుగుతున్నాడని సత్యము తెలుసుకునేటట్టుగా చేశాడు. సిలువపై 7 సార్లు ప్రభువు పెదవులు విప్పాడు. 7 అనేది పరిపూర్ణ సంఖ్య. మిగిలిన విషయాల్లో లాగే ఈ విమోచన కార్యంలో కూడా ఆయన పరిపూర్ణత కనపడతా ఉంది. ఈ ఏడవ మాటలో కొన్ని విషయాలు చూద్దాం. మొదటిది, తండ్రితో పోగొట్టుకున్న సహవాసం తిరిగి నెలకొల్పబడింది.
టెంపరీగా అంటే ఆయన పాపంగా చేయబడినప్పుడు తండ్రితో సహవాసం కోల్పోయాడు. మీరు జ్ఞాపకం ఉంటే దేవా దేవా అన్నాడు పాపిగా ఉన్నప్పుడు, పాపం మోపబడి ఆయన పాపంగా చేయబడినప్పుడు. కానీ ఆ పని అయిపోయింది కదా, పాపంలో శిక్ష భరించాడు, అది తీర్పు తీర్చబడింది. అందుకని ఇంకా ఆయన దాంట్లో నుంచి విడుదల వచ్చేసింది, ఆయన విమోచన కార్యం పూర్తి చేయబడింది. అందుకని ఇప్పుడు మళ్ళీ తండ్రి అంటున్నాడు. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోంది నేను తాగకుందునా అని పేతురుతో చెప్పిన యేసయ్య ఈ భయంకరమైన గిన్నెలోది తాగాడు. మొదటి మాటలో తండ్రి అన్నాడు, నాలుగవ మాటలో దేవా అన్నాడు, తిరిగి ఇప్పుడు తండ్రి అంటున్నాడు. ఈ మధ్యకాలంలో మనుషుల చేతిలో, సాతాను చేతిలో శ్రమలు, దేవుని చేతిలో తీర్పు అనుభవించి దేవుని ఉగ్రతను చల్లార్చాడు. ఇప్పుడు గిన్నె ఖాళీ అయింది. ఉగ్రత అనే తుఫాన్ నెమ్మదించింది, చీకటి వెళ్ళిపోయింది, తిరిగి తండ్రితో కలిసిపోయాడు. ఈ కలియుక ఇంకెప్పుడు తెగిపోదు. తండ్రి అనే మాట యేసుప్రభు నోటిలో కొత్త నిబంధనలో చాలాసార్లు విన్నాం. తన తండ్రిని మన తండ్రిగా చేశాడు. ఎంత గొప్ప భాగ్యం మనకు. రెండవది వ్యతిరేక ప్రణాళిక చూడగలం దీంట్లో. మంచి చెడు సైమల్టేనియస్గా జరిగాయి. తనంతట తానే యేసయ్య మనుషుల చేతులకు అప్పగించుకోవడము, తనంతట తానే తండ్రి చేతుల్లోకి అప్పగించుకోవడము, పాపుల చేతుల్లోకి పరిశుద్ధుడైన తండ్రి చేతికి అప్పగించుకోవడము, వ్యతిరేక విధానాలు ఒకే చోట జరిగాయి. యేసుప్రభు మనుషుల చేతికి తాను అప్పగించబడతానని శిష్యులకు ముందే చెప్పాడు. మత్తయి 17:22, 23లో తెలుస్తుంది. తర్వాత నెరవేర్పు గురించి కూడా చెప్పాడు మత్తయి 26:45లో. ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు అని చెప్తూ ఉన్నాడు. ప్రభు సులభంగా తప్పించుకుని ఉండొచ్చు, కానీ అలా చేయలేదు. తను తాను బలిపశువుగా అప్పగించుకునే సమయం వచ్చింది కాబట్టి వెనుకడుగు వేయలేదు. అపోస్తుల కార్యము 2:23లో దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి అని పేతురు యూదులతో అంటున్నాడు. సిలువ శ్రమలు పొంది తనకు దేవుడు అప్పగించిన పనిని నెరవేర్చాడు. ఇప్పుడు ఆయన తండ్రి చేతులకు తను తాను అప్పగించుకుంటూ ఉన్నాడు. తనకు దేవుడు అప్పగించి సిలువ శ్రమలు పొంది దేవుడు అప్పగించిన పని పూర్తి చేసుకున్నాక తండ్రి చేతులకు తను తాను అప్పగించుకుంటున్నాడు. ఇది బ్లెస్సెడ్ కాంట్రాస్ట్. ఇంకెప్పుడు ఆయన దుష్టుల చేతికి వెళ్ళడు. మూడవది క్రీస్తు యొక్క సంపూర్ణ విధేయత కనపడతా ఉంది. తను తను సంపూర్ణంగా అప్పగించుకుని తన తండ్రి పని చేశాడు. తన జీవితకాలం అంతా ఇదే చేస్తూ ఉన్నాడు. 12 ఏళ్ల ప్రాయంలో తన తల్లిదండ్రులు వెతుకుతూ వచ్చినప్పుడు నా తండ్రి పనుల మీద ఉండవలనని మీకు తెలియదా అంటాడు లూకా 2:49లో. యోహాను 11:4లో లాజరు మరణము దేవుని మహిమ కొరకు వచ్చింది అంటాడు. క్రీస్తు జీవితంలో చేసిన ప్రతి పని తండ్రి మహిమార్థమే. మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించుకుందాం. అందుకే రోమా 12:1లో మనలను మనం సజీవ యాగంగా సమర్పించుకోవాలని పౌలు బతిమాలుతున్నాడు.
మనం ఎప్పుడు కూడా మనల్ని మనం సమర్పించుకోవాలి దేవునికి సంతోషంగా, సంపూర్ణంగా. ఆయన లేకుంటే మనం ఏమీ చేయలేమని గ్రహించి ఆయన శక్తి ద్వారా మనం సమస్తము చేయగలమని నమ్మితే మనలను మనం ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకోగలం. అప్పుడు మనం కూడా క్రీస్తులాగా నా ఆత్మని నీ చేతికి అప్పగించుకుంటున్నాను అని మన సమయం వచ్చినప్పుడు తండ్రితో చెప్పచ్చు. నాలుగవది, ఇక్కడ రక్షకుని యొక్క ప్రత్యేకత చూడొచ్చు, is absolute uniqueness. యోహాన్ 10:18లో యేసుప్రభు ఈ విధంగా అంటున్నాడు, ఎవడునూ నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు అన్నాడు. క్రీస్తు ప్రాణం ఎవరూ తీయలేరు కూడా. ఆయన ఎవరి కోసం చనిపోయాడు, ఎవరి వల్ల చనిపోయాడు అంటే ఏదేదో ఆన్సర్లు చెప్తూ ఉంటారు. కానీ తనంతట తానే తన ప్రాణం ఇచ్చేశాడు. ఎవరూ ఆయన ప్రాణం తీసేంత శక్తి లేదు. ఈ ఏడవ మాటలో అది స్పష్టంగా కనపడుతుంది. ఏ మానవుడు ఈ విధంగా చేయలేడు. He breathed out and stopped breathing in. ఆయన గాలి వదిలేశాడు, మళ్ళీ పీల్చుకోలే. ఆయన జననం విచిత్రము, ఆయన జీవితం ప్రత్యేకంగా గడిచింది, ఆయన ప్రాణం విడవడం కూడా ప్రత్యేకంగానే ఉంది. మానవుడు ఇలా చేస్తే సూసైడ్ అంటారు, కానీ క్రీస్తులోని ప్రత్యేకత, ఆయన చేసిన కార్యము పరిపూర్ణంగా ఉంది. ఇతరుల కొరకు ఒక రాజుగా ప్రాణం పెట్టాడు. తాను వచ్చిన పని అయిపోయింది కాబట్టి స్వచ్ఛందంగా వెళ్ళిపోయాడు. ఐదో పాయింట్ ఏంటంటే నిత్యజీవ భద్రత ఇక్కడ చూడగలం. తండ్రి చేతుల్లోకి తనను అప్పగించుకోవడం అంటే నిత్యజీవ భద్రతలోకి వెళ్ళిపోవడం, అంటే నిత్యజీవంలోకి వెళ్ళిపోవడం. యేసయ్య చాలాసార్లు తనకు తండ్రి అనుగ్రహించిన వారు అని అన్నాడు కదా అని విశ్వాసుల గురించి చెప్పాడు. ఆయన తన్ను తాను తండ్రికి అప్పగించినప్పుడు తనతో పాటు తనకు అనుగ్రహించిన వారిని కూడా అప్పగిస్తున్నాడు. ఇది ప్రతి విశ్వాసికి పునాది, నిశ్చయిత. యెహోవా నోవహు ఓడ తలుపు వేసి భద్రం చేశాక ఓడలో ఉన్న వారికి ఏ హాని కలగలేదు. అదేవిధంగా దేవుని చేతిలో ఉన్న వారికి ఏ హాని కలగదు. సార్వభౌముని చేతిలో భద్రత ఉంది. మొదటి పేతురు 1:5లో విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు అని చెప్పబడింది. అంటే విశ్వాసం ఉన్నప్పుడు దేవుని శక్తి చేత మనం కాపాడబడతాం. ఆరవది దేవునితో ఐక్యమయ్యే ధన్యత. రక్షకుడు సిలువలో పడిన శ్రమలకు ముగింపు వచ్చింది. తండ్రితో తిరిగి ఐక్యమవుతున్నాడు. ఎగతాళి చేసే శత్రువులు చుట్టూ ఉన్నారు. శరీరం విపరీతమైన బాధ పెడుతున్నది, కానీ ఇప్పుడు దేవునితో సహవాసం చేస్తున్నాడు కాబట్టి ఆయనకు బాధ కనపడ్డలేదు. ఆయన ముళ్ళ కిరీటం కింద తండ్రి చేతులున్నాయి. ఈ సత్యం తెలుసుకుంటే మనం ఎంత నిశ్చింతగా ఉండొచ్చు కదా. ఆయన మనతో ఉంటే భయం ఎందుకు? మరణం అంటే మన ప్రియమైన తండ్రి సన్నిధికి వెళ్ళడమే. విశ్వాసులకు మాత్రమే ఉన్న ఈ ఆధిక్యత ధన్యత క్రీస్తుని నమ్మని వారికి లేవు. కాబట్టి మనము ఈ గుడ్ ఫ్రైడే ఇవన్నీ వస్తున్నాయి కదా, ఈ సందర్భంగా అన్యులను కూడా ఈ సత్యంలోకి నడిపించే బాధ్యత తీసుకోవాలి. చివరిగా ఏడవది, ఆయన ఆత్మ యొక్క విలువను గ్రహించగలం. చివరిగా ఆత్మ, మనం కూడా ఆత్మ యొక్క విలువ గ్రహించాలి. యేసయ్య చెప్పిన ఈ చివరి మాటలు ప్రతి క్రైస్తవుని చివరి మాటలు అవ్వాలి. మనకు అత్యంత విలువైన మన ఆత్మను తండ్రి చేతుల్లో పెట్టడంలో ఆత్మ గురించి మనం తీసుకునే భద్రత గ్రహించవచ్చు. శరీరం ఏమైనా పర్వాలేదు, కానీ మన ఆత్మ భద్రంగా తండ్రి చేతుల్లో పెట్టాలనే ఆశ ప్రతి విశ్వాసిలో కలగాలి. ఈ లోకంలో ఎన్నో శ్రమలు, శోధనలు ఉన్నాయి. ప్రతి రంగంలో ఎన్నో ప్రమాదాలు, గోతులు ఉన్నాయి. ఆత్మను కాపాడుకోవడం అంటే నిరంతరం మన శరీరంతో, ఇహలోకంతో, దురాత్మలతో పోరాడుతూనే ఉండుటకు మన శక్తి చాలదు. అందుకనే దేవుడి శక్తి కావాలి. ఈ ఏడవ మాటలో ఉన్న సత్యం తెలుసుకొని ఆయన చేతులు అనే ఆశ్రయదుర్గంలోకి వెళ్తే మన ఆత్మ భద్రపరచబడుతుంది. తండ్రి చేతులు ఆత్మ యొక్క నిజమైన ఆశ్రయదుర్గం. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత ప్రాణం విడిచెను అని చెప్పబడింది. గొప్ప శబ్దంతో కేక వేశాడు అంటే ఇంకా కొన్ని గంటలు జీవించే శక్తి ఉంది, కానీ తనంతట తనే ప్రాణాన్ని విడిచాడు. Death is only a transformation, going home. అంతే కదా, బైబిల్లో మరణము అంటే నిద్రించుట అని రాయబడింది. ఇక్కడ యేసుప్రభు విషయంలో తన ఆత్మను దేవునికి అప్పగించి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన మరణించినప్పుడు దేవాలయపు తెర నడిమికి చిరిగింది. ఈ తెర 60 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు కలిగి 5 అంగుళాల మందం కలదు అని చెప్తారు. అంటే అంత లావు, అంత ఎత్తు, అంత పొడవు ఉంది. భూకంపం వచ్చింది, బండలు బద్దలైనాయి. పరిశుద్ధులు లేచి యెరూషలేముకు వెళ్ళి అనేకులు కగుపడ్డారు. శతాధిపతి యేసు దేవుని కుమారుడని అంగీకరించాడు. అరిమతయి యోసేపు ప్రభువును సమాధి చేయడము యెషయా గ్రంథము 53:9 యొక్క నెరవేర్పు. ఇవన్నీ ఆయన చనిపోయిన తర్వాత జరిగినాయి. మరి ఆయన తన ఆత్మను తండ్రికి అప్పచెప్పినట్టు మనం కూడా మన ఆత్మల్ని సిద్ధపరిచి తండ్రికి అప్పగించడానికి రెడీగా ఉండాలి అనే విషయం మనం ఇక్కడ నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన తండ్రి, మీరు చెప్పిన ప్రతి మాటలో ఎన్నో విషయాలు గ్రహించాం నాయన, ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం తండ్రి. మరి మేము నేర్చుకున్న పాఠాలు మా హృదయాల్లో భద్రపరుచుకొని మా జీవితాల్లో అన్వయించుకుంటూ ఇతరులకు కూడా నేర్పించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.